పోయి వచ్చినారు.
నిన్న ఈ టయానికి పోయినాము
ఈరోజు మార్నింగ్ పెళ్లి.
మీకు తెలుదు.
వాళ్ళ దాంట్లో ఏమున్నాయో కూడా మనకు తెలియదు. మాట్లాడు.
ఏం జరిగింది అసలు విషయం?
నిన్న మా అల్లుంది పెళ్లి కదిరి నరసింహస్వామి టెంపుల్లో పెళ్లి చేసుకుని ఈరోజు ఉదయం 7:40కి పెళ్లి చేసుకుని రిటర్న్ వచ్చాము. ఈ సాయంకాలం 5:30 ఆ టైంకి వచ్చి లోపలికి వచ్చి చూసేప్పుడు తాళం పగలగొట్టి ఉంది. అంతా ఇంటి నిండా పసుపు చల్లి గుళ్ళల్లో బట్టలు అన్నీ చెదలు చేసి పెట్టినారు. మా ఇంటి హౌస్ ఓనరు ఈ బీరువా ఇక్కడే ఉండింది, అది పలగొట్టినారు. ప్లస్ మా దాని ఏమైనా కబోర్డ్స్లో అక్క క్యాష్ పెట్టింది, అది పెళ్ళికని తెచ్చి ఆ క్యాష్ ఉన్న కబోర్డు మొత్తం పలగొట్టేసి దాంట్లో ఉండేది ఏమి అన్నీ కింద కింద వేసిపోయినారు. క్యాష్ అయితే పోయిందని చెప్పగలం కానీ ఇంకా అంతకుమించి ఏమైనాయో చూడాలి లోపల పోయి.
ఇంట్లో ఏమేమి ఎట్లా ఉంది పరిస్థితి ఇంట్లో?
మొత్తం అంతా పసుపు చల్లి పెట్టినారు. మేము పోతే ఇంత ఇంకా ఎవరు పోలీసు వారు ఎవరికి ఇన్ఫామ్ చేశాము, ఇంకా వాళ్ళు ఎవరు రాలేదు. పసుపు చల్లి పెట్టినారు అంతా. మేము పోతే పోవచ్చో పోకూడదు అని తెలియక మేము లోపలికి పోకుండా ఉన్నాము.
ఏందో పూజ చేస్తే చల్లుతారు చూడు, అట్లా చల్లినారు పసుపు నేను.
అల్మార్లోది
ఏదో పూజలు చేస్తే చల్లుతారు చూడు, అట్లా చల్లి పెట్టినారు. మాకు ఆశ్చర్యం ఉంది అసలు, మాకు అంత ఈ రోజుల్లో కూడా ఎవరు లేరు.
మేము ఫస్ట్ మేము ఏందబ్బా ఏదైనా తెరిస్తే ఏదో ఎలకలు అట్లా పలగొడతాయి కదా, ఏదైనా పసుపు గిన్నె పలగొట్టినాయేమో అనుకున్నా ఒక రూమ్లో చూసి. రెండో రూమ్లోకి పోతే అన్ని అంటేనే అన్ని రూమ్లలో వాళ్ళ బీరువాలు పలగొట్టినారు, అన్నీ చేసినారు.
మహేశ్వరి. నిన్న మా బాబుది పెళ్ళి ఉండింది కదిరిలో. పెళ్ళికి వచ్చేసరికి అంతా తాళం తీసేసి చెల్లా చెదర చేసేసినారు. మా ఇంటి ఓనర్ వాళ్ళ బీరువా కూడా ఉంది, దాన్ని కూడా పలగొట్టేసినారు. దాంట్లో ఏముందో కూడా తెలియదు. క్యాష్ ఉండింది ఇంట్లో, క్యాష్ పోయింది.
మీరు ఇంట్లోకి వచ్చాక ఎలా ఉంది ఇంట్లో?
అంతంతా అసలు పసుపు చల్లి బట్టలు అంతా గూట్లోంచి మొత్తం తీసేసినారు. దేవుని గుడి కూడా చెల్లా చెదర చేసేసినారు. అసలు ఏం అర్థమే కావడం లేదు, ఏం జరిగిందో కూడా అర్థం కావడం లేదు.
తలంబ్రాలు ఎప్పుడు జరిగింది?
ఈరోజు ఉదయం 7:40కి జరిగినాయి. తిరిగి వచ్చేసినాం మేము. 3, 4:30 అయింది, 5 అయింది.
5.
వచ్చేసరికి తాళం తీసేసి ఉంటే అసలు ఫస్ట్ మా తమ్ముడు వచ్చి చూసినాడు, ఏంది తాళం అంటే నేనేమైనా వేయకుండా పోయినానేమో అని ఫీలింగ్ వచ్చింది నాకు. కానీ కోసేసినారు దాన్ని.
ఇంకా డబ్బు పోయిందని కన్ఫర్మ్గా చెప్పగలను. ఇంకా బంగారం అయితే లేదు, బట్టలు అంతా చిల్లా చెదురు వేసేసినారు.
మీ ఓనర్ బీరువాలో ఏముంది తెలియదు.
ఏమైందో కూడా తెలియదు. ఓనర్ బీరువాలో అది బీగం వేసి ఉన్నారు, అది తీసేసినట్టున్నారు. ఎట్లా తీసినారో కూడా తెలియదు అది.
మీ పేరు?
మహేష్.